Welcome to A V R T V news. తిరుమల తిరుపతి పాపనాశనం రోడ్డులో ఉన్న వేణుగోపాల మందిరం ఆలయ మార్గం వేణుగోపాల మందిరం ఆలయ మార్గం గుంతలమయంగా మారింది. ఎప్పుడో అరవై సంవత్సరాల ముందు నిర్మించిన పురాతన ఫుట్పాత్ అసౌకర్యంగా పాప వినాశనం రోడ్డులో ఉన్న హాతిరాం మఠం పరిధిలోని వేణుగోపాల్ మందిరం ఆలయ మార్గం ఎప్పుడో అరవై సంవత్సరాల ముందు నిర్మించిన మెట్లు బాట నేడు పగుళ్లు ఏర్పడి సన్నపాటి గుంతలు దారిగా మారింది. మెట్లు కూడా అక్కడక్కడ విరిగాయి. వర్షాకాలం వస్తే పైన నుండి ధారావాహికంగా నీరు ప్రవాహం పోతుంటుంది. ఇంతటి ఆటంకాలు ఎదురైన యాత్రికులు బృందాలు చాలా జాగ్రత్తగా రాకపోకలు సాగిస్తున్నారు.